నవ్యాంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రి అయిన chandrababu అప్పట్లోనే రాష్ట్రానికి కియా అనే కార్ల తయారీ కేంద్రాన్ని తీసుకొచ్చి సంచలనం క్రియేట్ చేశారు. ప్రపంచంలోనే పేరున్న ఆ కంపెనీ ఏపీలో, అందులోనూ అనంతపురంలో ప్లాంట్ నెలకొల్పడం chandrababu సమర్థతకు నిదర్శనంగా నిలిచింది. ఇప్పుడు కూడా chandrababu అదే దూకుడుతో ముందుకు వెళుతున్నారు. విద్యుత్ వాహనాల తయారీ సంస్థ విన్ఫాస్ట్ను chandrababu రాష్ట్రానికి రప్పిస్తున్నారు. ఏపీలో ఆ సంస్థ యూనిట్ ఏర్పాటు చేయడం కోసం ఆసక్తి చూపిస్తోంది. దాదాపు నాలుగు వేల కోట్ల పెట్టుబడితో ప్లాంట్ పెట్టేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తోంది. ఈ విన్ఫాస్ట్ ఈవీ కార్ల తయారీ కేంద్రాన్ని రాయలసీమలో ఏర్పాటు చేస్తారని అంటున్నారు. ఆ పరిశ్రమ ఏర్పాటు చేస్తే వాటికి అవసరమైన భూమిని కేటాయించడం కోసం ముఖ్యమంత్రి chandrababu తన అంగీకారం తెలిపారు. వియత్నాంకు చెందిన ఈ సంస్థకు విద్యుత్ వాహనాల తయారీలో ప్రపంచంలోనే మంచి పేరుంది. ఈవీ ప్లాంట్ ఏర్పాటులో భాగంగా వచ్చిన విన్ఫాస్ట్ ప్రతినిధి బృందంతో chandrababu బుధవారం సచివాలయంలో సమావేశమయ్యారు. chandrababuకు కూడా పెట్టుబడిదారులని ఆకట్టుకొని రాష్ట్రానికి రప్పించడంలో ఎంతో అనుభవం ఉంది. ఈ సమావేశంలోనే ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను సంస్థ సీఈఓ ఫామ్సాన్ చౌ విన్ఫాస్ట్ ప్రతినిధులకు chandrababu వివరించారు. ఈవీ బ్యాటరీ తయారీ యూనిట్ను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని కోరారు. అవసరమైన భూమి, ఇతర మౌలిక సౌకర్యాల కల్పనకు తాము, తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ రెడీ అని chandrababu వారికి హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహకారం అందిస్తామని చెప్పారు. విన్ఫాస్ట్ సంస్థ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయిన కడపలో ఏర్పాటు చేసేలా chandrababu యోచిస్తున్నట్టు సమాచారం. అంతర్జాతీయంగా పేరున్న కియా సంస్థ ఏపీలోకి అనంతపురం జిల్లాలో తయారీ యూనిట్ ఏర్పాటు చేయడంతో జిల్లా రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు ఈ విద్యుత్ వాహన బ్యాటరీ తయారీ పరిశ్రమ విన్ఫాస్ట్ కూడా ఏపీకి వస్తే మరింత అభివృద్ధికి అవకాశం ఉంటుందని అంటున్నారు. పైగా ఈ ప్లాంట్ను కడపలో ఏర్పాటు చేస్తే జగన్ ఇలాకాలో chandrababu సత్తా చాటినట్టు అవుతుందని భావిస్తున్నారు.